శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై మూడవ సంచిక నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని రెండవ కథ కొలువులో దొంగతనం. దసరా పండుగలలో ఒక చిట్టు తల్లి చక్కటి బొమ్మల కొలువు పెట్టుకుంది. ఆ కొలువులో పుదుచ్చేరి బొమ్మలు, నక్కపల్లి బొమ్మలు, కొండపల్లి బొమ్మలు, చందనపు బొమ్మలు, గాజు బొమ్మలు, సెల్యులాయిడ్ బొమ్మలు, ప్లాస్టిక్ బొమ్మలు, రబ్బరు బొమ్మలు, రకరకాల బొమ్మలన్నీ ఉన్నాయి. దేవుళ్ళ బొమ్మలు ఉన్నాయి, గాంధీ నెహ్రూ బొమ్మలు ఉన్నాయి, పక్షుల బొమ్మలు ఉన్నాయి, జంతువుల బొమ్మలు ఉన్నాయి. కొలువులో మెట్టు మీద మెట్టు పది మెట్లున్నాయి. రెండో మెట్టు మీద అన్ని జంతువుల బొమ్మలే. చిట్టి తల్లి అమ్మ పండగ పది రోజులు ఏవో అప్పచ్చులు చేసేది. అష్టమి నాడు మిఠాయి చేసింది. చిట్టి తల్లికి మిఠాయి అంటే మహా ఇష్టం. పేరంటానికి వచ్చిన వాళ్ళకి ఇచ్చినప్పుడల్లా తను కూడా ఒక ఉండ గుటకాయ స్వాహా చేస్తూ ఉండేది. తినగలిగినన్ని తిని ఇంకా తినలేక ఒక ఉండ మిగిలితే దాన్ని రాత్రి బొమ్మల కొలువులో జంతువులున్న మెట్టు మీద దాచుకుంది. తెలియకుండానే ఆమెకు నిద్ర పట్టేసింది. చిట్టి తల్లితో పాటు బొమ్మలు కూడా నిద్రపోయాయి. కానీ ఒక్క గంట సేపటికల్లా అవి లేచేశాయి. లేచేసరికి అంతకుముందు అక్కడ చిట్టి దాచుకున్న మిఠాయి ఉండ ఏమైందో గాని కనబడలేదు. ఆ ఉండ పోయినట్లు కొయ్యగుర్రమే మొదట కనిపెట్టింది. కనిపెట్టి గాజుగాడిదతో, ఎంత పని తమ్ముడు, మన చిట్టి తల్లి దాచుకున్న మిఠాయి ఉండ కనబడట్లేదు సుమా అని అన్నది. ఎంత మాటన్నావు, గడ్డి గాదం తిని పొట్ట పోసుకునే నేను మిఠాయి కాశపడతానా? ఇంతకీ మన చిట్టి తల్లి దాచుకున్న ఉండ తినేస్తానా? నేను ఏ పాపం ఎరగనన్నయ్యా అంది గాడిద. ఏం పిల్లి నువ్వేమంటావ్ అంది గుర్రం. అందుకు గుడ్డు పిల్లి, శివశివా, ఏ పాలో మీగడో అయితే కక్కుర్తి పడతానే గాని మనల్ని నమ్మి నిద్రపోతున్న చిట్టి తల్లి మిఠాయి కాజేస్తానా అని అంది. అడక్కుండానే రబ్బరేలుక ముందుకొచ్చి చిట్టి తల్లికి ద్రోహం తలిచిన దుర్మార్గులెవరో గాని తెలిస్తే పొడుక్కున తోక కొరికి మూడు ముక్కలు చేసేద్దును అని అంది. దూది కుందేలు మట్టి తోడేలను అనుమానించింది. ఆ సంగతి కనిపెట్టి తోడేలు, నాకు ఆకలి ఎక్కువ అన్నమాట నిజమే, కానీ ఈ మిఠాయి నేను ముట్టుకోలేదు. ఏమంటే ఈ కాస్త నాకు ఏ మూలకి విధం చెడ్డా ఫలం దక్కాలన్నట్టు కడుపు నిండి ద్రోహం తలపెడతానా అని అంది. ఏమండి రాజా మీరేమైనా అని మృగాలన్నీ పింగాని సింహం వైపు చూశాయి.
ఎంత మూర్ఖులర్రా మీరు! అవసరమైతే ఏనుగు కుంభస్థలాన్ని బద్దలగొట్టి తింటాను గాని మన చిట్టి తల్లి దాచుకున్న మిఠాయి దొంగిలించేటంత నీచున్నా నేను అని ఒక్క మాట గర్జించింది సింహం. ఆంజనేయుల వారి వంశంలో పుట్టి నేను దొంగతనం చేస్తానా అంది కోతి. ఆ ఆంజనేయుల వారి స్నేహితుడైన జాంబవంతుడు మా కులపెద్ద అయి ఉండగా నేను దొంగలిస్తానా అని చెప్పి తప్పుకుంది ఎలుగుబంటి. ఇలాగ ఎవరికి వారు మేం కాదంటే మేం కాదు అనేసరికి గుర్రం గాడిదతో, ఏం తమ్ముడు, దొంగ ఎవడో మనలోనే ఉండాలి, వాని కనుక్కోవడం ఎలాగో ఆలోచించు అని అంది. ఆలోచించడానికి నా బుద్ధి అంత గొప్పది కాదు, అటువంటి సామర్థ్యం మనలో ఒక్క నక్కబావకే ఉంది అన్నది గాడిద. నక్క ఇది విని, సామర్థ్యానికేముంది ఇందులో, అంతగా తెలుసుకోవాలని ఉంటే దొంగనిట్టే పట్టేస్తాను అని అంది. చెప్పు చెప్పు అన్నాయి జంతువులన్నీ. మీరంతా ఒక్క మాట అటువైపు తిరిగి కళ్ళు మూసుకోండి అంది నక్క. అవి అటు తిరిగి కళ్ళు మూసుకున్నాయి. అవి కళ్ళు మూసి తెరిచేలోగా నక్క కొలువులో ఉన్న గంధపు గిన్నెలో తన కుచ్చు తోక ముంచి తీసి గప్చుప్పుగా ఏమీ ఎరగనట్లు నిలబడింది. నిలబడి తక్కిన జంతువులతో, ఇంకా మీరు ఇటు తిరగొచ్చు, ఒక్కొక్కలకే వచ్చి నా తోక పట్టుకులాగండి, దొంగెవడో చెప్తాను అని అంది. శభాష్, బాగుంది పద్ధతి అనుకున్నాయి జంతువులు. గుర్రం, గాడిద, సింహం, ఏనుగు, కోతి, కొండముచ్చు ఈ మొదలైన జంతువులన్నీ ఒక్కొక్కటే వచ్చి నక్క తోక లాగి వెళ్ళాయి. అందరూ లాగటం అయిందా అని నక్క అడిగింది. అయ్యింది అంటూ జంతువులన్నీ ఎవరో తెలిసిందా అని అడిగాయి. తొందరపడకండి, ఒక్కొక్కళ్ళే ఈ మాట నా ముందు నుంచి నడిచి చేతిలో ఒక మాట చూపిపోండి అన్నది నక్క. సరే అని ఒక్కొక్క జంతువే వెళ్ళి నక్కకి తమ చేతులు చూపించాయి. అప్పుడే అవి తమ చేతుల్ని తామే ఒక మారు చూసుకున్నాయి. ఇదేమిటి, మా చేతులు ఇలాగ పచ్చగా ఉన్నాయి, సువాసన కూడా వస్తుందే అని ఆశ్చర్యపోయాయి. నక్క వాటి చేతులు చూసి గంధం ఉన్న జంతువునల్లా నువ్వు దొంగవు కావు అని చెప్పి పంపేసింది. అన్ని జంతువులు అలా దాటి వెళ్ళగా ఆఖరికి ఎలుక ఒక్కటి మిగిలింది. ఎలుక కూడా చేతులు చూపించి దాటుకుపోబోతుంటే నక్క, ఆగు, నువ్వే దొంగవి అని కళ్ళెర్ర చేసి అరిచింది. ఎలుక పారిపోబోయింది. కానీ పిల్లి దాన్ని పట్టేసి కూర్చోబెట్టి, కదిలావంటే జాగ్రత్త, ఏమనుకున్నావో అని అంది. గుర్రం ముందుకొచ్చి, నువ్వే నా చిట్టి తల్లి మిఠాయి మింగేస్తా అని కోపంగా సకిలించేసరికి నేనే అని ఎలుక మెల్లగా కీచుమంది.
కోతి కిచకిచలాడుతూ ముందుకొచ్చి, ఎంత నంగనాచివే, దొంగ ఎవరో తెలిస్తే దాని తోక పుడుక్కున కొరుకుతానన్నావే అంటూ ఎలుక నోట్లో దాని తోకనే కుక్కబోయింది బలవంతంగా. సింహం అడ్డు వచ్చి, తప్పుకో, శిక్ష విధించవలసింది నేను అని కోతిని ఆజ్ఞాపించింది. నక్కకేసి తిరిగి, మంత్రి పుంగవా, ఈ మూషకాదముడు చోరుడు అని నీకెలా తెలిసింది అని అడిగింది. నక్క నవ్వుతూ, ప్రభు, నా తోక లాగినప్పుడు దొంగ ఎవరో తెలిసిపోతుందని అన్నాను గనక ఈ ఎలుక భయం కొద్దీ నా తోక తాకటమే మానేసింది. అందుచేతనే మీ అందరికీ అంటుకున్న గంధం దీని చేతులకి అంటుకోలేదు. గంధం లేకపోవటంతోనే పట్టేశాను అని అంది. నక్క తెలివికి సింహం ఎంతగానో మెచ్చుకుంది. ఆ తర్వాత పిల్లితో, పిల్లి, మన చిట్టి తల్లికి ద్రోహం తలపెట్టిన ఈ కీచుగాడికి కొలువులో ఉండే అర్హత లేదు. వాడిని పైమెట్టుకు తీసుకుపోయి అక్కడి నుంచి కొలువు వెనకాల అగాధంలోకి తోసివేయి అని అంది. వెంటనే పిల్లి ఆ పని చేసింది. ఎలుక కలుగులోకి దూరిపోయింది. ఈ కథ రాసినవారు ఎం లక్ష్మి, మదరాసు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.